ఈరోజు నాగార్జున గారు చెరువులో కట్టిన ఫంక్షన్ హాల్ని పడగొడుతుంటే కొంచెం మనసు బాధ అనిపించింది. మనలాంటి వాళ్ళకి అయ్యో అంత డబ్బులు పెట్టి కట్టి చక్కగా ఉన్నదాన్ని కూలగొట్టేస్తున్నారే అని ఏదన్నా బిల్డింగ్ పడగొట్టినప్పుడు అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే దాని విలువ ఏంటనేది మనకు అసలు సొంత ఇల్లు లేని వాళ్ళం కూడా అలాంటిది కట్టుకోవాలంటే ఎంతో కష్టపడుతూ ఉంటాం. రూపాయి రూపాయి దాచుకుని ఎప్పటికైనా ఒక చిన్న ఇల్లన్నా కట్టుకోవాలని. అలాంటి కట్టిన ఇల్లుల్ని వేళ కూల్చేస్తున్నారని అంటే మనసులో కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ వాళ్ళు అన్యాయంగా అక్రమంగా గవర్నమెంట్ స్థలాల్లో కట్టారు కాబట్టి ఖచ్చితంగా రూల్ ప్రకారం తీసేయాలి, అదైతే తప్పే. కానీ ఎన్నో సంవత్సరాలుగా దాన్ని స్టేలు తెచ్చుకొని వాయిదాలు గడుపుకుంటా చక్కగాను అందరికీ ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళకి అందరికీ అన్నీ ఇచ్చేసి దాన్ని అలా నిలబెట్టుకుంటూ వచ్చి ఇన్ని రోజులు చక్కగా వాళ్ళు దాని మీద ఒక బిజినెస్ లాగా చక్కగా వాళ్ళకి ఆదాయం వస్తుంది కాబట్టి గడుపుకున్నారు. కానీ ఏదో ఒక రోజున ఇలాంటి వాటికి చెక్ పెట్టేవాళ్ళు ఎవరో ఒకరు వస్తారు. అప్పుడున్న గవర్నమెంట్లో వాళ్ళందరూ మన వాళ్ళే, మనం ఏం ఎంత చెప్తే అంత, మన అధికారులకు కూడా ఎంతో కొంత డబ్బులు ఇస్తే మాట్లాడకుండా వెళ్ళిపోతారులే అని ఇన్ని సంవత్సరాలు అందరికీ మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఏదో ఒక రోజు ఎప్పుడు వాళ్ళు ఉన్న వాళ్ళే ఉండరు కదా, ఏదో ఒక రోజు కొత్త వాళ్ళు వస్తారు, కొత్త మనస్తత్వాల వాళ్ళు వస్తారు, దాని మీద ఎప్పుడు కన్నేసే వాళ్ళు ఉంటారు, మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా తీసేయాలని అంటారు. అలాంటప్పుడు మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా మనది ఎంతవరకు ఉందో అంతవరకే కట్టుకోవాలి. ఇంకా చెప్పాలి అని అంటే ఇంకా కొంచెం మనం ఎక్కువ వదిలిపెట్టే మనం ఇల్లు కట్టుకునేటప్పుడైనా కొంచెం వదిలిపెట్టే కట్టుకోవాలి. ఎందుకనంటే డ్రైనేజీలని రోడ్లు కానీ అలాంటివి వేసినప్పుడు కొంచెం కావాలని అడిగినప్పుడు మళ్ళీ మెట్లని ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు మళ్ళీ అడ్డం వచ్చాయంటే పగల కొడతారు. కాబట్టి మనం జనరల్గా చాలామంది కొంచెం వదిలేసే కట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొంతమంది అయితే ఇంకా రోడ్డు మీద దాకా కూడా మెట్లని అరుగుల్ని అన్నీ కట్టేస్తూ ఉంటారు. కానీ మళ్ళీ ఎప్పటికప్పుడు అవి పడగొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఉన్నంతకాలం నడుస్తుంది కానీ దానివల్ల మళ్ళీ ఇబ్బందులు అవుతాయి కదా. అలా చూసుకునే వాళ్ళు ఒకళ్ళ కొంతమంది అలా ఉంటారు, కొంతమంది నిజాయితీగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ రోజున అంత చక్కగా కట్టిన ఎన్నో పెళ్ళిళ్ళు ఆ ఫంక్షన్ హాల్లో జరిగాయి అని ఈరోజు పడగొట్టారు అని అంటే కొంచెం ఒక దేవాలయం లాంటిది అని అన్నట్టు నాకైతే అనిపించింది. పడగొట్టారంటే కొంచెం బాధ అనిపించింది. అలాగే ఈ నెలలో పెళ్ళిళ్ళు కూడా చాలామంది బుక్ చేసుకున్నారు. 25 లక్షలు 25 లక్షలు ఇచ్చి పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళందరూ అడ్వాన్స్లు ఇచ్చారని కూడా చెప్తున్నారు. దాంట్లో కూడా నాకు కొంచెం ఇది అనిపించింది, అయ్యో పాపం పెళ్ళిళ్ళకి బుక్ చేసుకున్నారే, ఎంతోమంది పెళ్ళిళ్ళు అందులో చేసుకున్నారు చక్కగాను అని అనిపించింది. కానీ మనం ఏదైనా అక్రమంగా కట్టాము అని అంటే అది తీసేయాలి, లేదంటే వీళ్ళని చూసి రేపు ఇంకొకళ్ళు కూడా చేస్తారు, మనల్ని ఏమో చేస్తారులే, వాళ్ళవే తీయలేదు, అది తీసినప్పుడు చూసుకుందాంలనే ఒక ఇదిగా ఉంటారు. పైగా వీళ్ళు ఏంటంటే ఒక సెలబ్రిటీలు, ఒక హోదా ఉన్నవాళ్ళు, ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళే ఇలా అక్రమంగా చేశారంటే వాళ్ళని చూసి రేపు ఇంకొకళ్ళు చేసే విధంగా ఉంటుంది. సామాన్యులు కూడా చేసే పరిస్థితి. అప్పుడు సామాన్యులు కూడా అడుగుతారు, ఏ వాళ్ళు చేస్తే ఏమనరు, మాలాంటి వాళ్ళని అడుగుతారని ఇప్పటికీ చాలామంది ఆ ప్రశ్న వేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే తప్పు అని అన్నప్పుడు దాన్ని అందరినీ ఒకే విధంగా చూడాలి. కాబట్టి ముఖ్యంగా సెలబ్రిటీలు కానీ ఇలా పేరున్న వాళ్ళు కానీ అస్సలు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళని చూసి రేపు ఇంకొకళ్ళు మొదలుపెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రూల్ ప్రకారం తీసేయాలి. కానీ ఇంకొంచెం కూడా బాధ అనిపిస్తుంది దాని మీద. పెళ్ళి ఫంక్షన్ హాల్ అనేసరికి ఎంతోమంది దాని మీద జీవనోపాధి అలా చేసుకుని ఏదో కష్టపడి పని దొరికి ఏదో ఒకటి చేసుకునేవారు కదా. పాపం ఈవేళ అది ఒక ఇల్లుని కూల్చినట్టుగా నాకైతే కొంచెం బాధ అని అనిపించింది. కానీ తప్పదు, అది తీసేయాలి. తప్పు తప్పే ఎవరు చేసినా కానీ. కాకపోతే ఇన్ని రోజులు డబ్బులు ఇచ్చి ఏ అధికారులు అయితే అసలు ఆ స్టేలు తెచ్చుకుని ఈ అధికారులు ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఎలా మేనేజ్ చేశారంటే ఇంకా డబ్బున్న వాళ్ళు కదా ఏదైనా నడుస్తుందని అన్నట్టు ఆగిపోయారు. కానీ అలాంటి వాళ్ళని కూడా ప్రశ్నించి నిలబెట్టే వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఉంటారు. ఈ కోర్టులు కూడా ఏంటో రకరకాల స్టేట్మెంట్లు ఇవ్వడం, తీర్పులు ఇవ్వడం వల్ల అంత కన్ఫ్యూజ్గా ఉంది. కానీ ఎలాగైతే కొంచెం అన్ని రోజులు కట్టిన ఆ ఫంక్షన్ హాల్ని వేళ కూలగొట్టారనేసరికి కొంచెం చూస్తుంటే అయ్యో మళ్ళా ఇల్లు లేని వాళ్ళం అయితే బాధ అనిపిస్తూ ఉంటుంది. మనకి ఏమీ లేక మనం బాధపడుతున్నాం, ఉండి ఇలాంటివి అన్నీ చేసి ఏంటో అట్ట పేక మేడలా కూలిపోయింది. ఒక్కసారే అట్ట ముక్కలు ఊడిపోయినట్టు ఒక్కసారి ఒకసారి కూలిపోయేసరికి కొంచెం ఇది అనిపించింది నాకైతే. మరి చెరువులను ఆక్రమించుకుంటే ఈరోజు వర్షాలు పడుతుంటే నీళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయండి? అందరూ ఆక్రమించి కట్టేశారు. వర్షం వస్తే ఇలా మునిగిపోతుంది. హైదరాబాద్ అంటే వాన వచ్చిందంటే మునిగిపోతుంది అన్న పెద్ద పేరు వచ్చేసింది. మరి ఇలా అందరూ ఆక్రమించి కట్టేస్తూ ఉంటే రేపు ఎంత ఇబ్బంది అవుతుందండి. అపార్ట్మెంట్లే మునిగిపోతూ ఉన్నాయి కొంచెం వాన పడేసరికి. మరి అలాంటివి చేయకూడదు కాబట్టి మన రూల్స్ ప్రతి ఒక్కళ్ళు పాటించాలి. కాకపోతే ఓ నాగార్జునకి బిగ్ ఊరట ఏదో వేసేస్తున్నారు పేర్లు పెట్టేసి, బిగ్ రిలీఫ్ స్టే ఇచ్చింది కోర్టు అని. కూలిపోయిన తర్వాత స్టే ఇవ్వడం ఏంటండి? నాకు అదైతే నాకు అసలు అర్థం కాలేదు. ఒక పక్క కూల్చేశారు మొత్తం పొద్దున్న 6 గంటలకే, కానీ ఇప్పుడు కోర్టు నుండి స్టే వచ్చింది అంటున్నారు. ఇంకేంటి అసలు మొత్తానికి అక్కడ జీరో అయిపోయిన తర్వాత మరి స్టేలు తెచ్చుకుని ఏం చేస్తారనేది అయితే నాకు అర్థమే కాలేదు. ఏదైనా కానీ కొంచెం రేపు ముందు పెళ్ళిళ్ళు అవి ఇవి చేసుకునే వాళ్ళు అడ్వాన్సులు ఇచ్చారు అనేసరికి కొంచెం నాకు ఎక్కడ కొంచెం బాధ అయితే అనిపించింది. మరి మీకు కూడా ఏమనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి. బాయ్.